ఈ వీడియోలో చూపిన విషయాలు narakaniki picnic అనే పుస్తకం నుండి తీసుకోబడినవి. ఈ పుస్తకం ఒక వ్యక్తిగత ఆధ్యాత్మిక అనుభవంగా భావించబడుతుంది. ఒక క్రైస్తవునిగా మన ప్రాముఖ్యత దేవుని వాక్యమైన బైబిల్ పైనే ఉండాలి. ఈ పుస్తకంలో ఉన్న విషయాలు నిజమా కాదా అనేది మనకు స్పష్టంగా తెలియకపోవచ్చు. కాబట్టి దీనిని మనం ఒక కథగా మాత్రమే పరిగణించాలి మరియు అన్ని విషయాలను బైబిల్ ప్రకారమే పరీక్షించాలి. ఈ వీడియోలో చూపిన చిత్రాలు మరియు దృశ్యాలు ఏఐ ద్వారా రూపొందించబడినవి. ఇవి ఆధ్యాత్మిక సందేశాన్ని వివరించేందుకు మాత్రమే ఉద్దేశించబడినవి. వాస్తవ వ్యక్తులు లేదా సంఘటనలతో ఎటువంటి సంబంధం లేదు. దయచేసి ఈ వీడియోను ఆత్మీయ దృష్టితో వీక్షించండి. తెస్సలోనికేయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 21వ వచనం. సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి. రెండవ సాక్ష్యం. ఆ ఏడుగురిలో ఒకరైన లోపా చెప్పిన సాక్ష్యం. ప్రియ సహోదరులారా, దేవుడు మిమ్మును దీవించునుగాక. కీర్తనలు 18వ అధ్యాయం 9వ వచనము చదువుదాము. మేఘములను వంచి ఆయన వచ్చెను. ఆయన పాదముల క్రింద గాఢాంధకారము కమ్మియుండెను. ప్రభువు నా కోసం తన చేతిని చాచినప్పుడు నేను ఆయన చేతిని గట్టిగా పట్టుకున్నాను. మేము ఆ సొరంగంలో నుండి క్రిందకు దిగిపోతున్నాము. ఆ సొరంగం అంతకంతకు చీకటిమయమైపోయి చివరకు నా రెండవ చెయ్యి కూడా నాకు కనబడటం లేదు. అకస్మాత్తుగా మెరుపులు, ఏవో శబ్దాలు వినబడుతున్న స్థలాన్ని దాటుకుంటూ వెళ్ళాము. మేము అతివేగంగా దిగుతుండడం వలన నా శరీరం నుండి ప్రాణం వేరైపోయిందనుకున్నాను. అంతలోనే కుళ్ళిన మాంసం నుండి వచ్చే దుర్వాసన లాంటిది రావడం గమనించాను. ఆ దుర్వాసన అంతకంతకు ఎక్కువైపోతున్నది. కోట్ల కొలది ఆత్మల స్వరాలు నాకు వినబడుచున్నవి. ఆ స్వరాలు అడ్డూ ఆపు లేకుండా ఏడుస్తూ, అరుస్తూ మూలుగుతున్నవి. నాకు చెప్పలేనంత భయం వేసి, ప్రభువా, నన్నెక్కడికి తీసుకెళ్తున్నావు? దయచేసి నన్ను కరుణించు, నన్ను కరుణించు అన్నాను. నువ్వు ఇతరులకు చెప్పాలంటే ఈ దృశ్యాలన్నీ నువ్వు చూడటం అవసరం అని ప్రభువు చెప్పారు. మేము కొమ్ము ఆకారంలో ఉన్న ఆ సొరంగం నుండి క్రిందకు దిగుతూ కటిక చీకటి గల స్థలానికి చేరుకున్నాము. నా కళ్ళ ముందు ఒక తెర తొలగినట్లు లక్షల కొలది అగ్ని జ్వాలలను చూశాను. భయంకరమైన కేకలు విన్నాను, కానీ ఎవరినీ చూడలేదు. నాకు నిజంగానే భయం వేసింది.
ప్రభువా, నన్ను కరుణించు, దయచేసి నన్ను క్షమించు, ఈ స్థలానికి నన్ను తీసుకుని వెళ్ళవద్దు అంటూ బ్రతిమాలాను. ఆ సమయంలో నేను నరకాన్ని చూడటానికి వచ్చాను అని అనిపించలేదుగాని తీర్పుదినం వచ్చేసిందేమో అనుకున్నాను. యేసుప్రభువు ముందు నిలబడి నా జీవితం అంతమైపోయిందేమో అనుకుని నిలువెల్లా వణికిపోయాను. మా ముందున్న ఒక పెద్ద అగ్నిజ్వాల దగ్గరకు వెళ్ళాము. ఆ జ్వాల చాలా పెద్దగా ఉండి విపరీతంగా దహిస్తున్నది. నేను ఇంకా క్రిందకు దిగుతూ కోట్ల కొలది ఏడుస్తున్న స్వరాలను విన్నాను. కోట్ల కొద్దీ అగ్ని మంటలను చూశాను. అగ్నిలో కాలిపోని ఒక చెక్క బల్ల వంటిది నేను ఆ మంటలలో చూశాను. ఆ బల్ల మీద బీరు సీసాల్లాంటివి ఉన్నాయి. అవి చూడటానికి చాలా తాజాగా అనిపించినా వాటి నిండా యాసిడ్ ఉంది. నేను దానివైపు చూస్తుండగా అకస్మాత్తుగా ఒక మనిషి ఆ మంటల్లో కనబడ్డాడు. అగ్ని వలన అతని శరీరం దాదాపుగా నాశనమైపోయింది. అతని వంటి మీద మిగిలి ఉన్న బట్టలు బురదగా ఉండి కాలిపోతూ ఉన్నాయి. అతని కళ్ళు, నోరు, తల వెంట్రుకలు అగ్నితో కాలిపోయాయి. కళ్ళు లేకపోయినా అతడు నన్ను చూడగలుగుతున్నాడు. మనిషి యొక్క ఆత్మ ఆలోచిస్తుంది, తర్కిస్తుంది, చూస్తుంది. ఇవన్నీ భౌతిక శరీరం చెయ్యదు, ఆత్మే చేస్తుంది. ఆ మనుష్యుడు కాలిపోయిన తన చేతులను ప్రభువు వైపు చూపి, ప్రభువా, దయచేసి నన్ను కరుణించు, నన్ను కరుణించు, నేను చాలా యాతన పడుతున్నాను, నేను కాలిపోతున్నాను, ఈ స్థలంలో నుండి నన్ను బయటకు రప్పించు అంటూ ఏడుస్తున్నాడు. ప్రభువు ఎంతో జాలిగా అతని వైపు చూశాడు. ప్రభువు చెయ్యి పట్టుకున్న నా చెయ్యి వెచ్చగా అనిపించింది. నేను నా చెయ్యి వైపు చూసుకుంటే రక్తం కనిపించింది. అది యేసు రక్తము. ఆ మనుష్యుడు మంటల్లో కాలిపోతూ యాతన పడుతుంటే ప్రభువు గాయాలలో నుండి రక్తం కారుతున్నది. తరువాత ఆ వ్యక్తి తన దృష్టిని ఆ బల్లవైపు మరల్చాడు. అక్కడకు వెళ్ళి ఒక సీసా మూత తీసి త్రాగబోయేసరికి అగ్ని, పొగ ఆ సీసాలో నుండి బయటకు వచ్చాయి. ఆ వ్యక్తి తన తలను వెనక్కి వంచి నేనెన్నడూ విననంత భయంకరంగా అరిచాడు. విపరీతమైన బాధతో అలా అరుస్తూ ఆ సీసాలోనిది త్రాగాడు. ఆ సీసాలో ఉన్న యాసిడ్ అతని గొంతును కాల్చివేసింది. ఆ యాసిడ్ అతని కడుపులోనికి వెళ్ళి కడుపంతా కాలిపోవడం నేను చూశాను.
666 అనగా 666 అనే సంఖ్య అతని నొసటి మీద చెక్కబడి ఉంది. అతని ఛాతీ మీద ఒక రకమైన లోహపు పలక ఉంది. ఆ పలక అగ్ని వలన కానీ పురుగుల వలన కానీ పాడవలేదు. ఆ పలక మీద ఏవో అక్షరాలు ఉన్నాయి గాని అవేమిటో నాకు అర్థం కాలేదు. ప్రభువు తన మహాదయతో ఆ అక్షరాల యొక్క అర్థాన్ని చెప్పారు. నేను త్రాగుబోతునైనందువలన ఇక్కడికి వచ్చాను అని ఆ పలక మీద వ్రాయబడి ఉంది. ఆ వ్యక్తి దయచూపించమని ప్రభువును బ్రతిమలాడుతున్నాడు. అయితే ఆ విషయంలో దేవుని వాక్యం చాలా స్పష్టంగా ఉంది. దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకునేవారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం. భూమి మీద అతని చివరి గడియలు సినీ ఫక్కీలో జరగటం ప్రభువు నాకు చూపించారు. టీవీ తెర మీద చూసినంత స్పష్టంగా అది నేను చూశాను. అతని పేరు లూయిస్. అతడు బ్రాందీ షాపులో త్రాగుతున్నాడు. ఇక్కడ ఉన్న బల్ల సీసాలు నేను ఆ బారులో చూశాను. ఆ బల్ల చుట్టూ అతని స్నేహితులున్నారు. మీకొక అతి ముఖ్యమైన విషయం చెబుతున్నాను. ఒకే నిజమైన స్నేహితుడు ఉన్నాడు. ఆయన యేసుక్రీస్తు. ఆయన నమ్మదగిన స్నేహితుడు. లూయిస్ ఇంకా త్రాగుతున్నాడు. అతని స్నేహితుడు ఇప్పటికే పూర్తి నిషాలో ఉన్నారు. ఆ త్రాగుడు మైకంలో అతని సన్నిహిత మిత్రుడు ఒక సీసా పగలగొట్టి దానితో లూయిస్ను పొడిచాడు. లూయిస్ క్రింద పడిపోయి రక్తం కార్చుకుంటే ఆ స్నేహితుడు పారిపోయాడు. అయితే లూయిస్ అక్కడే నేలమీద పడి రక్తమంతా కారిపోయి చనిపోయాడు. విచారకరమైన విషయమేమిటంటే అతడు యేసుక్రీస్తుని అంగీకరించకుండానే చనిపోయాడు. ఇలా నరకంలో ఆత్మలన్నీ గోలగోలగా ఏడుస్తూ అరుస్తూ ఉంటే, ప్రభువా, ఈ వ్యక్తికి నిన్ను గూర్చి తెలుసా? నీ రక్షణను గూర్చి అతడు విన్నాడా అని అడిగాను. అతనికి నా రక్షణను గూర్చి తెలుసు. ఒక్కసారి నన్ను సొంత రక్షకునిగా అంగీకరించాడు కూడా. అయితే అతడు నన్ను వెంబడించలేదు అని ప్రభువు చెప్పారు. ఇది విన్నాక నాకు ఇంకా భయం వేసింది. లూయిస్ గట్టిగా ఏడుస్తూ, ప్రభువా, ఈ బాధ భరించలేకపోతున్నాను, భరించలేకపోతున్నాను, దయచేసి నాకు సహాయం చెయ్యి అంటూ ప్రభువు వైపు తన చేతులు చాపుతున్నాడు. కానీ ప్రభువు మౌనంగా నా చేయి పట్టుకున్నారు. మేము ఆ మంట దగ్గర నుండి దూరంగా వచ్చేశాము. లూయిస్ ఇంకా అరుస్తూనే ఉన్నాడు. నన్ను కరుణించు అంటూనే మంటల్లో మరి కనిపించలేదు. మేము అలా నడుస్తుంటే ఆ ప్రదేశం చాలా పెద్దదిగా ఉండి భయం వేస్తున్నది. మేము మరొక మంట దగ్గరకు వెళ్ళగానే నేను భరించలేక, ప్రభువా, ఇంక చాలు.
ఇంకా ఇటువంటి దృశ్యాలు నేను చూడదలుచుకోలేదు. నన్ను క్షమించుమని వేడుకుంటున్నాను. ఇక వీటిని నేను చూడలేను అంటూ ప్రభువును వేడుకున్నాను. నేను ఆ దృశ్యాలు చూడలేక కళ్ళు గట్టిగా మూసుకున్నాను. అయినా సరే ఆ దృశ్యాలు నాకు కనిపిస్తూనే ఉన్నాయి. నేను కళ్ళు మూసుకునే ఉన్నా అన్నీ చూడగలుగుతున్నాను. ఇక్కడ మేము చూస్తున్న మంట నెమ్మదిగా తగ్గింది. ఆ మంటలో నేనొక స్త్రీని చూశాను. ఆమె ఒంటి నిండా బురద ఉంది. ఆ బురద నిండా పురుగులు ఉన్నాయి. తల మీద వెంట్రుకలు కొద్దిగా మాత్రమే ఉన్నాయి. ఆమె వంటి నిండా పురుగులు నిండిన బురద అంటుకొనిపోయి ఉంది. ఆ పురుగులు ఆమెను తినేస్తుంటే, ప్రభువా, నన్ను కరుణించు, దయచేసి నన్ను క్షమించు ప్రభువా, నా వైపు చూడు, ఈ బాధ భరించలేకపోతున్నాను, ఈ పురుగులను తీసేయి, ఈ వేదనకరమైన స్థలములో నుండి నన్ను తప్పించు ప్రభువా అంటూ ఏడుస్తున్నది. ప్రభువు ఎంతో విచారంతో ఆమె వైపు చూశారు. మేము ఆయన చేతులు పట్టుకొని ఉండగా నరకంలో నిత్యం కాలిపోతున్న ఆత్మల కొరకు ఆయన హృదయంలో ఎంత దుఃఖం ఉందో గ్రహించగలిగాము. ఆమెకు కళ్ళుగాని పెదవులుగాని లేవు. అయినా సరే ఆమె చూడగలుగుతున్నది. ఆ భయంకరమైన బాధను బట్టి మాట్లాడగలుగుతున్నది. ఆమె చేతిలో ఒక సీసా ఉంది. దాని నిండా యాసిడ్ ఉంది. అయితే ఆమె దానిని సెంట్ అనుకుని ఒంటి మీద చల్లుకుంటున్నది. ఆమె అలా చల్లుకుంటుంటే ఆ యాసిడ్ ఆమెను కాల్చివేస్తున్నది. అయితే ఆమె దానినే మళ్ళీ మళ్ళీ చల్లుకుంటూ ఉన్నది. ఇది చాలా ఖరీదైన సెంటు తనలో తానే అనుకుంటున్నది. తన మెడలో అందమైన నెక్లెస్ వేసుకున్నాను అనుకుంటున్నది. కానీ మెడ చుట్టూ పాము చుట్టుకొని ఉంది. చేతులకు అందమైన గాజులు వేసుకున్నాను అనుకుంటున్నది. కానీ అవి ఒక అడుగు పొడవున్న పురుగులు. అవి ఆమె ఎముకలకు రంధ్రాలు చేస్తున్నాయి. తన ఒంటి మీద ఖరీదైన నగలున్నాయని ఆమె అనుకుంటున్నది. కానీ అవి తేళ్లు, పురుగులు ఆమె ఒంటిని అంటుకొని ఉన్నాయి. ఆమె ఛాతీ మీద ఒక లోహపు పలక ఉంది. నేను దొంగతనం చేసినందుకు ఇక్కడకు వచ్చాను అని దానిమీద వ్రాయబడి ఉంది. తన పాపాన్ని బట్టి ఆమెకు విచారం లేదు. మగ్దలీనా, ఎందుకు నువ్వు ఈ స్థలానికి వచ్చావు అని ప్రభువు ఆమెను అడిగారు. ప్రభువా, దొంగతనం నాకు తప్పుగా అనిపించలేదు. నాకు కావలసినదల్లా ఎక్కువ నగలు, ఖరీదైన సెంట్లు సంపాదించడం. నేను అందంగా కనిపించడం కోసం ఎవరిని దోచుకున్నా నాకు చింతలేదు అని చెప్పింది. పురుగులు ఆమె శరీరంలో తొలచి రంధ్రాలు చేస్తుంటే నేను ప్రభువు చేయి గట్టిగా పట్టుకున్నాను. ప్రభువా, ఈమెకు నిన్ను గూర్చి తెలుసా అని అడిగాను. ఆమె నా రక్షణను గూర్చి విన్నది అని ప్రభువు చెప్పారు.
మగ్దలీనా చుట్టూ చూస్తూ, ప్రభువా, నేను నరకంలో 15 సంవత్సరాల నుండి ఉన్నాను. నాకు నిన్ను గూర్చి చెప్పిన వ్యక్తి ఏది? నాకు కనిపించడం లేదు అంది. నరకంలో అందరికీ ప్రతి విషయం గుర్తుంటుంది. ఆమె అటూ ఇటూ తిరగలేదని నాకర్థమైంది. ఆమె ఇతర మంటల్లో తనకు సువార్త చెప్పిన స్త్రీ కోసం వెతుకుతున్నది. తనకు సువార్త చెప్పిన స్త్రీని చూడాలనుకుంటున్నది. ప్రభువు ఆమెతో, మగ్దలీనా, ఆమె ఇక్కడ లేదు. నీకు నన్ను గూర్చి చెప్పిన స్త్రీ పరలోకంలో నాతోపాటు ఉన్నది అన్నారు. ఆమె ఆ మాటలు వినగానే ఆమె అగ్నిమంటల్లోనికి దూకింది. ఆ జ్వాలలు ఆమెను మరింతగా కాల్చివేశాయి. ఆమె ధరించిన లోహపు పలక ఆమె దొంగ అని నేరారోపణ చేసింది. ఒక వచనం దేవుని వాక్యం నుండి చదవండి. యెషయా గ్రంథం 3వ అధ్యాయం 24వ వచనం. అప్పుడు పరిమళ ద్రవ్యమునకు ప్రతిగా మురుగుడును, నడికట్టుకు ప్రతిగా త్రాడును, అల్లిన జడకు ప్రతిగా జోడితలయు, ప్రశస్తమైన వస్త్రమునకు ప్రతిగా గోనెపట్టయు, అందమునకు ప్రతిగా వాతయు ఉండును. మేము ఇంకా ముందుకు నడుస్తుండగా పురుగులతో నిండిన ఒక పెద్ద స్తంభము వంటిది చూశాను. దాని చుట్టూ ఎర్రగా కాలుతున్న జారుడు బల్ల ఉంది. ఆ స్తంభం మీద ఎంత దూరం నుండైనా చూడగల బోర్డు ఒకటి వెలుగుతూ కనిపించింది. దానిమీద అబద్ధికులందరికీ, వ్యర్థమైన ముచ్చట్లు మాట్లాడేవారందరికీ స్వాగతం అని వ్రాయబడి ఉంది. ఆ జారుడు బల్ల చివర ఒక చిన్న చెరువులో గంధకం మండుతూ ఉన్నది. నగ్నంగా ఉన్న ఒక వ్యక్తి ఆ జారుడు బల్ల మీద నుండి జారడం నేను చూశాను. ఆ వ్యక్తి అలా జారుతుంటే చర్మం ఊడిపోయి ఆ జారుడు బల్లకు అంటుకుపోయింది. ఆ వ్యక్తి క్రిందకు జారి ఆ గంధకపు చెరువులో పడిపోయాడు. అలా పడగానే నాలుక బయటకు వచ్చేసి నాలుక బదులుగా పురుగులు కనిపించాయి. దానితో బాధలు మొదలయ్యాయి. కీర్తనల గ్రంథం 73వ అధ్యాయం 18, 19 వచనాల్లో ఇలా వ్రాయబడి ఉంది. నిశ్చయముగా నీవు వారిని కాలుజారు చోటునే ఉంచి ఉన్నావు. వారు నశించునట్లు నీవు వారిని పడవేయుచున్నావు. క్షణమాత్రములోనే వారు పాడైపోవుదురు. మహాభయముచేత వారు కడమట్టు నశించుదురు. ఇవన్నీ చూసిన తరువాత మేము నరకం నుండి బయటకు తీసుకురాబడ్డాము. ఒక విషయం మీతో చెప్పాలనుకుంటున్నాను. మనం చూస్తున్న ఈ భౌతిక ప్రపంచం కంటే కూడా పరలోకము, నరకము నిజమైనవి. ఎందుకంటే ఈ లోకం లయమైపోతుంది, కానీ పరలోకం, నరకం నిత్యమూ ఉంటాయి. నువ్వు ఎటువైపు ప్రయాణిస్తావో నువ్వు ఇక్కడ ఉండగానే నిర్ణయం తీసుకోవాలి. నీ నిత్యత్వాన్ని యేసుప్రభువుతో పరలోకంలో గడుపుతావా, లేక కాలుతున్న అగ్నిగుండంలో గడుపుతావా అనేది తేల్చుకో.
ప్రభువు మాతో పదే పదే ఇలా అన్నారు, పరిశుద్ధత లేకుండా ఎవరూ నన్ను చూడలేరు. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 14వ వచనము. అందుకే ఈ విషయాలు మీతో పంచుకుంటున్నాను. రాబోయే వీడియోలో మూడవ సాక్ష్యం కూడా విందాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.